ఈ ఉమెన్స్ డే స్త్రీ గురించి ఏమన్నా నాకు ఇచ్చినట్లు అంటే చాలా గొప్పగా చెప్పేదాన్ని. రెండు నిమిషాలు చెప్పాలనుకుంటున్నా స్త్రీ గురించి ఎంత గొప్పతనం. అయ్యగారు చెప్పారు మంచిగా, నేను లేదన్నాను, తమాషా కాదు. అయితే తల్లిలు ఎక్కడ లేదు, ఇక్కడే ఉన్నారు, మన సంఘంలోనే ఉన్నారు తల్లిలు. ఎంతమంది తల్లిలు స్త్రీ చూడండి, పుట్టినిల్లు నుంచి వస్తుంది ఆమె, అవునా? తన ఇల్లు నిడిచి వచ్చిన తర్వాత ఆ ఇంటికి ఎంత దీపముగా కాపగుదాలుగా ఉంటుంది తెలుసునా? అవునా కదా స్త్రీలారా? ఎందుకు నమ్మకం ఉంచి కుటుంబం మీద వస్తే ఈ ఇంటిలో భర్త సరిగుంటాడు. ఒక భర్త ఏమో తాగుబోతుడు ఉంటాడు, ఒక భర్త ఏమో కొట్టు కొట్టేవాడు ఉంటాడు, ఒకడేమో ఇంక ఇష్టానుసారంగా దొంగతనం చేస్తుంటాడు, ఇంకొకడేమో అసలు దాచిపెట్టిందంతా తీసుకుపోయి అమ్ముకుంటుంటాడు. ఎంతమంది లేరు ఇంట్లో, అవునా? అయితే చాలా గొప్ప తల్లులు బారకు సంఘములో, మరి ఇంకా అనేక మన బేతని సంఘములో కూడా చాలామంది మన సంఘములో గొప్ప తల్లులు ఉన్నారు. వాళ్ళు భర్తకు ఎముకగా నిలబడి వెనుకల వాళ్ళని ఆశిస్తూ చూడండి, బస్ భర్త సోలిపోతాడు, ఎదురు నిలబడినప్పుడు చేత కానప్పుడు భర్త వెనకైపోతాడు. అయితే ఆ స్త్రీ బలహీనంగా ఉన్న స్త్రీ, అప్పటిదాకా ఆమెకేమి తెలీదు. అయితే ఆ స్త్రీ భర్త సోలిపోతున్నాడంటే ప్రార్థనలో పోగొట్టుకున్న దాన్ని నడిపిస్తుంది. నడిపించి ఆ కుటుంబానికి ధైర్యం చెప్తుంది, ధైర్యం చెప్తుంది స్త్రీ. అవునా? ఇక్కడున్న స్త్రీలో చాలామంది పేపర్ చెప్పాలని, అత్త గురించి చెప్పాలా అన్నప్పుడు నాకు జ్ఞాపకొచ్చింది పాండవులు అత్త దేవమ్మల తల్లి. ఆమె నలుగురు అల్లుళ్ళు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. ఆమె పిల్లలు చిన్న పిల్లలంట వాళ్ళ అమ్మ నాన్న చనిపోయినప్పుడు. అయితే ఆమె నిలబడి ఆ కుటుంబం ఈ రోజుకు నిలబడి వాళ్ళ పెండ్లు పగటాలి, వాళ్ళ పిల్లల్ని కూడా ఆమె చూస్తూ పెంచుతూ ఉంది ఈ వరకు. ఆ తల్లికి చప్పట్లు కొడదామా? మరి బలరాము వాళ్ళ అత్త కోడల్ని బిడ్డల్లాగా ఎప్పుడు చూసేది, వాళ్ళ అందంగా వాళ్ళ బాగుండేది చూసి తోడుగుండి వాళ్ళకి వెనకలు ఉండి నేనున్నానని ధైర్యపరిచి తల్లి తల్లి లేదా చప్పట్లు కొడతామా? నలుగురు మగోళ్ళు ఉంటే కూడా కొడుకులు ఉన్నా కూడా ఒకే బిడ్డ ఉంది. అయితే ఆ తల్లిదండ్రులు వాళ్ళు ఎంత హింస పెట్టినా కూడా వాళ్ళు బాగుంటే చాలు అనే ఈరమ్మ పుల్లయ్య వల్లే లేరా?
జానమ్మ ఎంత ప్రార్థన పరులుగా తన కొడుకు, తన కుటుంబం ఒకే కొడుకు, ఆ కుటుంబాన్ని ఎంతగా కాపాడుకుంటుంది కదా తల్లి. చాలామంది ఉన్నారు, బస్సమ్మ ఉన్నారు, ఇక్కడున్న చాలా ఉమక్క ఉంది. భర్త పనిపోడు, పగులు రాత్రి తనకి ఎంత వేదన వచ్చినా బాధ వచ్చినా పని చేసుకుంటూ అప్పులు తీర్చుకుంటూ కాపాడుకుంటూ తల్లిలు ఇక్కడే లేదేమమ్మా, చప్పట్లు కొడతామా వాళ్ళకి. ఎంతమంది లేదు, ఇంకెంతమంది గురించి చెప్పాలి. భర్త పోతే విడిచిపెట్టి కుటుంబంలో ఏ పొరా నిడిచి ఇంకొకటి పెళ్లి చేసుకొని పోయి కాపురం చేసొచ్చు యవ్వన ప్రాయములు. అయితే కొడుకులు కొరకు ఆ ఇంట్లో నిలబడి నేర్పించింది కదా, ఆ కోడలికి పెద్ద చప్పట్లు కొడతామా. ఎంతో బాధలు దుఃఖములు నేను చూసుకుంటాను, బాగా కష్టములు రాని వచ్చి పిలిచిన భార్యలు ఈరోజు ఎంతమంది ఆ కుటుంబ కొరకు వేదన పడుతున్నారు, బాధపడుతున్నారు. మొగలారా అర్థం చేసుకోండి, మీ భార్య ఎటువంటి ఉంది, మీ పిల్లలు ఎలా ఉన్నారు, నువ్వు ఎలా ఉన్నావు, ఏ రీతిగా వాళ్ళని. మన ఇండియాలో నాకు నచ్చినది ఒకటేమంటే, ఆడవాళ్ళంటే కింద, బైబిల్ కింద లేదు, నడుములో ఉంది, ఇద్దరు సమమే. పురుషుని వెన్నపూట ఎముకలు తీసి చేసిన స్త్రీ సమము. అయితే చెప్పులతో ఇడుకు చూస్తాను, నేనా చూస్తాను, పంది గుడుసులిల్లు అది ఇది అని వచ్చి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు నా భర్త ఇంట్లో ఉన్నా కూడా ఆ కుటుంబాన్ని ఎత్తేస్తున్న మగలు ఎంతమంది లేరు. జ్ఞానం ఏడుంది నీకు? అరే ఈరోజు ఆ స్త్రీని ఇంట్లో ఇంటకపోతే నీ ఇల్లు వెలుగుతుండలేదు, గుర్తుపెట్టుకో, ఇల్లు వెలుగుతుండలేదు. నీ తల్లి, నీ అక్క, నీ చెల్లి, నీ కుటుంబం, నీ అవ్వ, తల్లి, తండ్రులు, తాతలు ఈరోజు ఒక కుటుంబం కట్టారు కాబట్టి ఈ కుటుంబం ఉందమ్మా, వాళ్ళకి పెద్ద సలాం కొడతాం, గౌరవించాలి, ప్రేమించాలి. ఇంకా ఇంకే నా భార్యకి నేను కోత ఇంత చేసింది నేనేం తీర్చలేదంటే తీర్చు, వచ్చే ఉమెన్స్ డే వచ్చే లోపల తీర్చు. అప్పుడు ఇంకా నువ్వు ఒక్క పుట్ట చేస్తే ఆమె రెండంతలు నువ్వు వెన్న పుట్టుగుండి తానే నక్లిసు అన్ని ఇస్తుంది, తీసుకో, నా భర్తక నీవి ఎక్కువ అని. ఎంతమంది పిల్లలు లేరు అవునా? అయ్యకి బాగలేదు, నాలుగు లక్షలు ఖర్చు పెట్టింది. దెబ్బరు నిలబడి మనకున్న సమ్మంత పెట్టి వాళ్ళని వీళ్ళు అడిగి తండ్రిని బతికించుకునేది. ఇంకెంత చెప్పాలా? ఆడవాళ్ళని సుణుకలు చూడొద్దండి, ప్రేమించండి, గౌరవించండి. ఎంతమంది కుటుంబంలో స్త్రీ వెన్నపూటగా ఉంది, నీ కుటుంబం కోసం ప్రార్థన చేస్తుంది, నీకు ఆలోచన ఇస్తుంది, మరి బయట పోయి పని చేసుకొని వచ్చి నీళ్ళు ఇడిపిస్తుంది. నువ్వు తాగి తంగలాడి ఇంటి సాకపోయినా కూడా కొడుకులు కూడా చాలామంది తల్లులు హింసిస్తున్నారు.
కళ్ళు మూసుకుందాం ఒక నిమిషం. ఒకవేళ ఈ మాట నీ హృదయం తాకినట్లయితే క్షమాపణ కోరి ఇంకా మీదట నీ నేత్రాలు తెరుచుకుంటే చాలు. తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టద్దు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. పాడుకుందాం. అన్నిటికీ ఎవరున్నా ఎవరు లేకపోయినా, పురుషులకైనా స్త్రీలకైనా దేవుడు మాత్రం మా తోడున్నాడు ప్రియుడా. దాని గురించి దేవుని స్తోత్రం చెల్లిస్తాం. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలు నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికే వాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా
యేసయ్యా.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. అడిగిన వారికి ఇచ్చిన దేవా, నేనే సత్యము అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. పరిశుద్ధుడు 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 అని నిత్యము వేలాది వేల దూతలతో కొనబడుచున్న నా ఏలిన వాడా, నీకు వందనాలు ప్రభువా. అయా కష్టాల్లో దుఃఖాల్లో అయా మాకు స్వామి సంరక్షకుడిగా యెహోవా షమ్మగా నాయన మా తోడుండిన వాడా, మా తోడు ఉన్నవాడవు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయా వాక్యం చెప్పిన నీ దాసుని నోటిచ్చిన ప్రతి ఒక్క మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా మరి ప్రభువా, ఈ మార్చ్ రెండవ ఆదివారము ప్రభువా, ప్రతి అయా ప్రతి ఆరాధనలో ప్రభువా విమెన్స్ సంఘం వారు నాయన మరి స్త్రీల గురించి ప్రభువా ఉపచారం చెప్పడం, వాక్యము చెప్పేటప్పుడు నాయన అయా మరి స్వామి మన సంఘములో ఉన్న స్త్రీలను కూడా ప్రభువా అయా నీవు సువార్త విషయమై ప్రభువా వారిని వాడుకొనుచున్న విధానను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అయా మరి ప్రభువా ఇంటింటికి వెళ్ళి ప్రభువా సువార్త చెప్పు వారి పాదాలు ప్రభువా ఎంతో రమ్యమైనవని స్వామి నీ వాక్యము చెప్పినట్లు ప్రభువా అయా మన సంఘాల్లో ప్రభువా ఎంతో మంది నాయన అయా మరి స్వామి నీ సువార్త విషయమై ప్రభువా అయా వారు వెళ్తున్నారు ప్రభువా, వారికి రావలసిన సకల ఆశీర్వాదాలు అయా నేను నీ యాజకుడిగా ప్రభువా వారిని ఆశీర్వదిస్తున్నాను స్వామి. అయా నీ దీవెనలు వారికి కలుగునిగాక యేసునామములో. అయా వారి ద్వారా స్వామి వారి కుటుంబానికి, వారి ఇంటి యజమానికి, వారి పిల్లలకు స్వామి అయా కృపాక్షేమము ఆయు ఆరోగ్యములు కలుగునిగాక యేసునామములో కోరుచున్నాను నాయన. అయా నీవు ఆశీర్వదించి దీవించి ప్రభువా ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, ముందున్న సమయమంతా నీ చేతికి అప్పగిస్తూ యేసు శక్తి గల నామములో అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.